నా పేరు ఎల్లాల నారాయణ రెడ్డి. మా ఊరు భూపత్పూర్ గ్రామం, రాయికల్ మండలం, జిల్లా జగిత్యాల. ఇప్పుడు ఈ భూపత్పూర్లో బాగానే మధ్య పెట్టినాము. దాంట్లో నేను కూడా ఎకరం చిల్లర పెట్టిన. ఇప్పటి వరకు 32 నెలలు అవుతుంది. 32 నెలలకు కుదులు వచ్చేసి ఇంత ఇంత అయినాయి. ఆ గెలలు ఇప్పటికి వచ్చినాయి, తీసేస్తున్నాము. ఈ డిసెంబర్ వరకు క్రాప్ తీసేయాలని, క్రాప్ వస్తుంది, కటింగ్ చేయాలని చెప్పి అన్నారు. ఇప్పుడున్న ప్రజెంట్ పొజిషన్ అయితే 21,000 టన్ను చొప్పున రేటు ఉన్నది. మంచి దిగుబడి వస్తుంది అని చెప్పి ఆశిస్తున్నాము. ఇక్కడ ఇవి పెట్టడానికి కారణం ఏంటంటే కోతుల బెడద అనేది ఏ పంటలు ఆపలేము మాకు. ఏది మక్కలు కానీ ఏది కానీ పొలాలు కూడా ఇవి నాకు ఇక మామిడి తోటలు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి. అంటే నా కొడుకులకు మంచి ఇచ్చిన అనుకో. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఎకరం చిల్లర ఈ ఫామ్ చెట్టు పెట్టినా.
అంటే పామ్ ఆయిల్ సాగు చేయాలంటే పామ్ ఆయిల్ చెట్టు పెట్టాలని అంటే నీకు ఎవరైనా చెప్పిర్రా? అంటే ఎక్కడైనా చూసిర్రా? మీ సొంతంగా మీరు పెట్టుకోవాలని పెట్టిర్రా?
ఏ సొంతంగా ఉంది చెప్పిండు. నా సొంతం కూడా ఆ చెప్పిన మాట తోటి ఈ మీటింగులల్లా అన్ని సదస్సులల్లా వచ్చి చూసినాము. ఆ పేపర్ ఇచ్చిండ్రు. ఆ లోయా కంపెనీ వారు ఈ కార్యక్రమం చేపట్టి మాకు సబ్సిడీ అన్ని రకాల మాకు ఎలిజిబిలిటీ ఇచ్చిండ్రు. మాకైతే ఇప్పటి వరకు అయితే పర్వాలేదు అనిపిస్తుంది.
ఇప్పుడు ఇది మీ మామిడి పంట మామిడి సాగు చేసిర్రు, ఇంకొకటి వేరే వేరే సాగు చేసిర్రు కదా, ఈ అన్నిటికంటే సులభమైన పంట మీకు ఏ
మాకు మామిడి పంట అంటే ఒక సంవత్సరం అయితే 2 సంవత్సరాలు పోతుంది. ఇప్పుడు తర్వాత పెట్టి 4 సంవత్సరాలు అయితే మామిడి పంట లేదు. అవిట కూడా కోతలు ఆగుతలేవు. ఈ వెదర్ వల్ల క్రాప్ వస్తలేదు. ఈ పొలాలు కూడా అంత మందం అయిపోతున్నాయి. అయితే ఇవి సంవత్సరం వెళ్ళ క్రాప్ వచ్చే పరిస్థితి ఉన్నది. ఇప్పుడు మేము పేపర్ చూస్తున్నాము కదా, పేపర్ చూస్తున్నాము. ఈ ధర మళ్ళీ ఎక్కువ అవుతుంది, తక్కువ అవుతుంది, నానుడు ఎండుడు ఇవన్నీ సమస్యలు లేవు. ఖాళీ డ్రిప్ పెట్టుకుని పోయి చూసుకున్నాడు, డ్రిప్ మంచిగా నడుతుందా లేదా చూసుకున్నాడు తప్ప దీనికి వేరే పని లేదు.
ఖర్చు ఎంత వస్తుంది అందదా? అంటే ఇప్పుడు పామ్ ఆయిల్ సాగు చేస్తారు కదా, ఖర్చు ఎంత వస్తుంది?
దానికి ఖర్చు ఏముంటుందండి? ఇప్పుడు ఒక డ్రిప్ సాఫ్ చేసుకున్నాడు, గప్పి చూసుకున్నాడేనా, ఇక దానికి ఖర్చు అనేది తక్కువ ఉంటుంది. ఇప్పుడు దున్నుడు అనేది ఈ సంవత్సరం అయితే మొత్తం దున్నుడే బంద్ అని అంటున్నారు సారు.